నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మకర రాశి వాసం చాలా కొన్ని చాలా మంచి విషయాలు. ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఎందుకంటే మీకు తెలుసు, మిగతా ఛానల్స్‌కి నా ఛానల్‌ని ఎట్టి పరిస్థితుల్లో పోల్చకండి ఈ జాతకాల విషయంలో. ఎందుకంటే మన ఛానల్‌లో మన జీవితాలకి చాలా దగ్గరగా ఉండే విషయాల కోసం మనం ఎక్కువగా చర్చించుకుంటుంటాం. అలాగే మకర రాశి వాళ్ళ కోసం మనం ఈరోజు చాలా అద్భుతమైనటువంటి విషయం మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ నరఘోష, నరదిష్టి నుంచి కూడా మన కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి రూపాయి కూడా మనం ఎంత సంపాదిస్తే అంతా కూడా ఇట్టే ఖర్చు అయిపోతుంది. అది మనకందరికీ తెలిసిన విషయం. ఏదో పిల్లలకి ఏదో దాద్దామనో, లేదంటే ఇంట్లో ఇంత బంగారం కొనుక్కుందామనో, లేదంటే ఒక సైట్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుందామనో, ఏదో రకరకాలైనటువంటి ఆలోచనలు మన మైండ్‌లో ఉంటుంటాయి. కానీ మనం ఈరోజు ఎంత ఆదాయం వస్తే అంతా కూడా ఖర్చయిపోతుంది. తిరిగి ఈ నెలాఖరికల్లా సరే కల్లా మనం మళ్ళీ తిరిగి కొన్ని కొన్ని విషయాల్లో అప్పులు కూడా చేసి మన కుటుంబాన్ని నెట్టుకు రావాల్సొచ్చినటువంటి పరిస్థితి మన మకర రాశిలో చాలా మందికి జరుగుతుంది. దీనికి అంతటికీ కారణం మన మీద ఉన్నటువంటి ఏడుపు. మన జీవన శైలిలో చాలా ఎక్కువ మనం ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎవ్వరికీ కూడా హాని చేయనటువంటి మనస్తత్వం మనది. మన జీవితంలో ఏ గోల్డెన్ స్పూన్‌తో పెరగలేదు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పెరిగి, ఎన్నో కష్టాలు అనుభవించి, మన సొంత తెలివితేటలతోటి మనం ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపకుండా ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి స్టేజ్‌లో ఉన్నాము అంటే మాత్రం దానికి కారణం మన కృషి. మనం ఎక్కడో మనకి ఏదో రకంగా ఒక లక్షల రూపాయలు ఎటూ కూడా కలిసి రాలేదు. మన జీవితంలోని మనం వెనక్కి చూసుకుంటే ప్రతి ముళ్ళు మీద నడుచుకుంటూ, నడుచుకుంటూ ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాము. మన జీవితంలో ఏది కూడా కష్టపడకుండా ఈ రోజు దాకా ఏది కూడా మనకి రాలేదు. ప్రతీది కూడా మన కష్టార్జితంతోటే వచ్చింది. మన కష్టార్జితంతోటే మనం అందరికీ మేలు చేసాము. ఇటు సిస్టర్స్‌కి అవ్వనివ్వచ్చు, ఇటు బ్రదర్స్‌కి అవ్వచ్చు, ఇటు అమ్మా నాన్నల కుటుంబాన్ని కూడా మన కుటుంబాన్ని మన భుజాల మీదకి ఎత్తి మన సొంత తెలివితేటలతోటి వ్యాపారాభివృద్ధి పెంచుకొని, మన సొంత తెలివితేటలతో ఉద్యోగాలు సంపాదించుకొని, మన సొంత తెలివితేటలతో రూపాయికి రూపాయి, రూపాయికి రూపాయి మెట్టు మీద మెట్టు ఎక్కి, ఈరోజు ఈ కష్టాల్లో ఉన్నా సరే, మనం ఎంత బాధల్లో ఉన్నా సరే, మన కుటుంబాన్ని నలుగురిలోంచి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకురాగలిగామంటే మాత్రం, అందులో మనకు ఉన్నటువంటి కృషి అనేది మనం అసలు మనం చెప్పుకోకూడదు. మన కోసం ఇతరులు చెప్పుకోవాలి. కానీ ఇతరులు మీకు అర్థమయ్యిందో లేదో, మన కోసం మనం చెప్పుకోకూడదు. మన కోసం ఇతరులు చెప్పుకోవాలి. కానీ ఇతరులు చెప్పుకుంటున్నారా?
క్వెషన్ మార్క్ మీలో మరి ఏసుకోండి. మనం ఎంత కష్టపడ్డా, ఈరోజు ఎంత స్టేజ్‌కొచ్చిన తర్వాత కూడా వాళ్ళందరినీ ఒక ఉన్నటువంటి స్థానంలో కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళెవ్వరైనా సరే మనల్ని ఎవరైనా సరే మనల్ని గ్రహిస్తున్నారా? మన కష్టాన్ని ఎవ్వరైనా సరే ఎవరైనా గుర్తించారా? మన అనుకునే వాళ్ళవ్వచ్చు, మన బంధువులే అవ్వచ్చు, మన ఇంట్లో వాళ్ళే అవ్వచ్చు, మన స్నేహితులే అవ్వచ్చు, ఎవ్వరైనా సరే అవునురా నిజమే, నీ కష్టార్జితంతో ఈరోజు నీ కుటుంబాన్ని ఈడ్చుకొచ్చావు. నీ కష్టార్జితంతోటి అందరికీ పెళ్ళిళ్ళు చేసావు, పెద్దోళ్ళని చేసావు. ఆ రకరకాలుగా నువ్వు అన్ని కష్టాలు పడ్డావే అని ఎవరైనా సరే మనల్ని ఈరోజు ఎవరైనా గుర్తించారా? ఎవ్వరు గుర్తించరండి. మకర రాశిలో ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లమ్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని పాయింట్ ఔట్ చేస్తారండి. నువ్వు మాకు ఏం చేసేవు? ఇది ఒక్కటే క్వెషన్ మార్క్ అండి. మీరు జీవితంలో 60 ఏళ్ళు పోరాడి మీ కుటుంబం కోసం మీరు ఎంత కృషి చేసినా, ఆ చేసేవిలే ఎవరి కోసం చేసేవని ఒక క్వెషన్ మార్క్ వేయడం. మా కోసం చేయకపోతే ఇంకెవరి కోసం చేస్తావులే అన్నట్టుగా ఒక క్వెషన్ మార్క్ ఏసి, ఏం చేసేవిలే జీవితంలోని ఎంత ఎంత సంపాదించిన దానికి అంత బిల్డప్‌లు అంటారు. అంటే మన దగ్గర ఏవీ లేనప్పుడు మనం ఎలా పైకొచ్చాం? ఈరోజు ఎలా ఉన్నాం అనేది ఎవ్వరు పట్టించుకోరండి. చాలా తేలిగ్గా తీసి పడేస్తారండి. మన మకర రాశిలో ఉన్నటువంటి లక్షణమో, లేదంటే మనకున్నటువంటి కష్టాలో మరి తెలీదు గానీ, మనల్ని ఒక పుల్లని చూసినట్టు తీసి పక్కన పడేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అప్పుడు మన మనసుకు అనిపిస్తుంది, అయ్యో! వీళ్ళ కోసమా మన జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేసాం. వీళ్ళ కోసమా మనం ఒక రూపాయి ఎనకాతల దాచుకోకుండా అడిగిన వాళ్ళకి కాదనకుండా అందరికీ ఇచ్చాము. మన అనుకుని అందరికీ ఖర్చు పెట్టాము. మన అనుకుని అందరినీ చూసాము. మన అనుకుని మన హృదయంలో దాచుకున్నామే. వీళ్ళందరూ కూడా ఈరోజు మనల్ని ఒక గుణపంలాగా గుచ్చుతూ ఉంటే మన కళ్ళంట నీరు కారదు. ఎందుకంటే మన జీవితంలో ఈ రోజు ఇంతకొచ్చామంటే కళ్ళంట కన్నీరు కూడా మిగల్చలేదే ఎవ్వరు కూడా ఏడవడానికి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన మీద ఏడుపు, మన కుటుంబం మీద ఏడుపు, ఏదో ఒక రూపాయి సంపాదించుకుంటున్నాం. ఏదో భార్య, పిల్లలు, అమ్మ, నాన్న ఏదో చక్కగా ఉంటున్నాం. అయినా సరే మన కుటుంబాన్ని ఎదగనివ్వకుండా మన బంధువులై, మన శత్రువులే, మన స్నేహితులే, మన చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళే మన కుటుంబం మీద ఏడుస్తూ ఉంటే మాత్రం అది మనకి ఎంత బాధగా ఉంటుంటది. ఎవ్వరు మనకు ఒక రూపాయి సహాయం చేయరు. సొంతంగా మనం ఇల్లు కట్టుకోగలుగుతాం. సొంతంగానే మనం ప్రతి రూపాయి కూడా మెట్టు రూపాయి, రూపాయి ఏసి ఒక్కొక్క ఇటుక మీద కూడా మన చెమటే ఆధారపడి ఉంటుంది. అలాగే మనం సంపాదించుకునేటువంటి ప్రతి రూపాయి మీద కూడా మన చెమటే ఉంటుంది. ప్రతీది కూడా కష్టంతో మనం ఈరోజు ఒక ఇల్లుని నిర్మించుకోగలిగాం. పిల్లలకు ఒక మంచి బండి కావాలంటే బండి కొనిచ్చాము. మనం భార్యకి ఒక మంచి భరణాలు కావాలంటే ఆభరణాలు చేయించాము. అలాగే మన కోసం అంటూ ఏమీ లేకుండా ఈ మకర రాశిలో ఉన్నటువంటి మరి లక్షణం ఏంటో తెలియదు కానీ మన కాలికి చెప్పులు కూడా అరిగిపోయేదాకా కూడా మార్చము. ఎందుకంటే పోనీలే పిల్లలు బావుంటే చాలు, నా కుటుంబం బావుంటే చాలు అంటే మనకి మనం మన జీవితంలో మనకంటూ ఏవి కూడా ఏమి కూడా ఉంచుకోమండి. సరైన మంచి డ్రెస్ సెన్స్ కూడా మనకు ఉండదు. పోనీలే నాకు లేకపోయినా నా పిల్లలకుంటే చాలు, నా చెల్లెళ్ళకుంటే చాలు, నా అక్కలకుంటే చాలు, నా బామర్దులకుంటే చాలు, నా బంధువులకుంటే చాలు. ఇలాగే ఎప్పుడు ఆలోచిస్తుంటాం కానీ నా, నా, నా అనే కోసం ఎప్పుడు ఆలోచించం. మరి ఇంత అద్భుతమైనటువంటి, ఇంత మంచి మనసు ఉన్నటువంటి ఆ భగవంతుడు మనకి ఇంత మంచి గుడ్ హ్యాబిట్స్ ఇచ్చాడు. ఇంత మంచి మనస్తత్వం ఇచ్చాడు. ఇంత కష్టపడేటువంటి మనస్తత్వం ఇచ్చాడు. ఎవరి మీద ఏడం, ఎవరి బ్రతుకుల మీద మనం ఈర్షించం, ఎవరి మీద ఈర్ష్యపడం. జీవితంలో మన ప్రతీది కూడా మనం కష్టపడి సాధించుకున్నది అందరినీ కూడా మన అనుకుని మనం చూసుకున్న వాళ్ళందరూ కూడా ఏకమైపోయి ఒక్కటైపోతారండి. మనం ఒక్కలమే ఒక్కటైపోతాం. ఇదే మకర రాశిలో ముఖ్యంగా శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ అవ్వచ్చు, ధనిష్ట అవ్వచ్చు. మనం ఎప్పుడు కూడా ఏకైపోతాం అండి. అందుకనే అంటారు మకర రాశి వాళ్ళు ఎంత కష్టపడినా సరే పాపం చివరికి వాళ్ళకి కష్టమే వాళ్ళకి ఎప్పుడు గుర్తొస్తుంది. మన జీవితంలో ఒక 60 పేజీలు పుస్తకం అనుకుంటే అందులో 59 పేజీలు మనకి వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతి పేజీ కూడా ఒక కథ, ఒక ప్రతి పేజీ కూడా ఒక కథేనండి. ఆ కథలో కూడా అన్నీ కూడా మనకి కష్టాలే ఉంటాయి. మన జీవితంలో మిగిలింది ఒకటే పేజీ. అది మన పెళ్ళి అవ్వనివ్వచ్చు, పిల్లల పుట్టిన సందర్భాలు అవ్వచ్చు, అలాగే 1, 2, 3 సందర్భాలు మన జీవితంలోని మనం హాయిగా నవ్వుకొని ఉండేటువంటి, సంతోషించేటువంటి రోజులు తప్ప మిగతాదంతా కూడా శ్రమ దోపిడీ. అందుకే నార్త్ ఇండియన్స్ ఎక్కువగా అంటారు మకర రాశి, మకర రాశి అంటే శ్రామికుడు. రోజుకి 24 గంటలు ఉంటే 18 గంటలు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళు మకర రాశి వాళ్ళే అయి ఉంటారు. ఎవరినైతే మోసం చేయకుండా నిక్కచ్చిగా వ్యాపారం చేస్తున్నారు, ఎవరినైతే ఇబ్బంది పడకుండా తన పని తను చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటున్నారు, ఎవరినైతే ఈర్షించకుండా, ద్వేషించకుండా తన పని తను నెమ్మదిగా తన పని తను చేసుకెళ్ళిపోతున్నారో తనే మకర రాశి వాళ్ళు. ఇలాంటి క్వాలిటీస్ మరి ఏది చెప్పినా సరే మీది మకర రాశి అనేటువంటి ఒక స్టాంప్ అనేది మన మీద పడిపోయిందంటే నార్త్ సైడ్ టోటల్‌గా ఏ రాష్ట్రంలో చూసుకున్నా సరే అందరూ చెప్పేది ఏంటంటే పాపం మకర రాశి వాళ్ళ జీవితంలో చాలా కష్టపడాలి పడి పైకొస్తారండి. ఒక ఉద్యోగం సాధించడంలో గానీ, మ్యారేజ్ సంబంధాల విషయంలో గానీ, మరి ముఖ్యంగా మన అనుకునే వాళ్ళని ప్రేమించి వాళ్ళతో మనం మన పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళకి మన ప్రేమని కూడా చెప్పుకోలేక ప్రేమని చంపుకొని మన కుటుంబం కోసం కష్టపడి మన జీవితాన్ని పైకి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబం అంతటిని పైకి తీసుకొచ్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మంచి చెడ్డ చూసి అన్నీ చూసిన తర్వాత మనం ఒక కుర్చీలో కూర్చొని 60 సంవత్సరాల తర్వాత వెనక్కి చూసుకుంటే అందరూ ఒకటవుతారు. మనం మాత్రమే ఒకటవుతాం. అందరూ కూడా మనల్ని పాయింట్ ఔట్ చేసే స్థానానికే వస్తారు. అలాగే మన కుటుంబంలో చూసుకున్నట్లయితే మాత్రం మన మీద ఏడ్చేవాళ్ళు కూడా చాలామంది ఎక్కువగా ఉంటారండి. ఎవ్వరు కూడా ఒక రూపాయి సహాయం చేయరు. అయినా సరే మన మీద మనం ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మిగతా రాసుల్లా కాకుండా మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా సరే చాలా ఆనందంగా గడుపుతాం. మనకి ఎంత తక్కువ ఉన్నా సరే సంపాదన, ఇది శ్రీరాముడు మాకు ఇంతే ఇచ్చేళ్ళే అనుకుని ఆ ప్రసాదం కింద భావించి ఆ ధనంతో ఉన్న దాంట్లోనే మనం ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటుంటాం. మిగతా వాళ్ళకు కోట్ల రూపాయల ఆస్తులున్న ఏదో రకమైనటువంటి సమస్యలు, వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు, ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన గొడవలు. కానీ మనకేంటంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే, భార్యాభర్తల్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే, పైకి మాత్రం చిలక గోరింకలాగా చాలా అందంగా, అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి ఈ జంటని, ఈ మకర రాశి వాళ్ళని. మరి వీళ్ళకేంటి అంటే ఇతరుల తాలూకు ఏడుపు ఎలా ఉంటుందంటే మన మీద, వీళ్ళకేంటి వీళ్ళ ఫ్యామిలీ చాలా, భార్యాభర్తలు చాలా బాగుంటారు, వీళ్ళ పిల్లలకేంటి చాలా బాగా చదువుతుంటారు, వీళ్ళ పిల్లలకేంటి అది మంచి తండ్రి అమ్మ నాన్న దొరికేశారు, వీళ్ళు ఎంత బాగా చూసుకుంటున్నారు, వీళ్ళు చూడండి ఏమీ లేకపోయినా సరే ఎంత మంచి ఇల్లు కట్టేసుకున్నారు. అంటే మనం ఎంతో బాధలు పడి జీవితంలో ఎంతో కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చిన అందరూ కూడా మర్చిపోతారండి. ఇలా గుచ్చుకున్నట్టు మాట్లాడడం, ఇలా చెప్పడాల వల్ల ఈ నరఘోష మన మీద ఏడడంతో మన కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి సమస్యలు రావడం, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం, అలాగే మన జీవితంలోని ఇంకోటి పరిధి ఏంటంటే ఒక మూడో వ్యక్తిగా వచ్చి మన జీవితంలోని మన కుటుంబాల్లో కలహాలు పెట్టడం, దీనివల్ల ఫ్యామిలీ అంతా డిస్టర్బెన్స్ అయిపోవడం, ఇటు అమ్మా నాన్నలకు ఆరోగ్యం బాగుండకపోవడం, ఇటు భార్యకి అనారోగ్యాలు చేయడం, ఇటు మనం ఎన్ని టెస్టులు చేసినా ఎన్ని రిపోర్టులు చేసినా ఏమీ తెలుసుకోలేకపోవడం, మందులకని వేలుకు వేలు హాస్పిటల్స్కి ఖర్చు పెట్టేయడం, అలాగే ఆర్థిక సంపద అనేది కొంచెం తగ్గడం, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే పాపాన్ని ఉద్యోగాల్లో స్థిరపడకపోవడం, అలాగే వాళ్ళు ఉన్నతమైన చదువులు కానీ ఏర్పాటు చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళు మధ్య మధ్యలోనే ఆగిపోయి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తున్నాయి. పాపం మన పాప మంచి మ్యారేజ్ సంబంధం వస్తుంది అనుకుంటే అన్నీ తెలిసిన వాళ్ళే, దగ్గర వాళ్ళే మ్యారేజ్ సంబంధాలు చెడగొట్టే ప్రయత్నాలు చేయడం, అది ఎంత మహాపాపం అండి. అలా కూడా చేసేవాళ్ళు ఉంటారు. అది కూడా మనకి తెలుస్తుంది ఎవరు చేశారో ఏటో అని. కానీ మన మంచితనం వల్ల వాళ్ళు మనం ఏమీ చేయలేము. అది కూడా మన మంచితనం కూడా భగవంతుడు మనకి ఇచ్చిన శాపమేమో అనుకోవాలండి. అంటే అవతల వాళ్ళు చెడ్డవాళ్ళని తెలుస్తుంది, మనం నమ్మిన వాళ్ళు మనల్ని ముంచుతారు. మనల్ని ఎవరైతే ఎక్కువగా నమ్ముతామో ఏదైనా బిజినెస్ పార్ట్నర్షిప్ చేస్తే మనల్ని ఫ్రెండ్సే మనల్ని మోసం చేయడం కానీ బిజినెస్లో, అలాగే మనల్ని నమ్ముకున్న వాళ్ళు మనల్ని ఏదో రకంగా మనం ఎక్కడో దగ్గర ఇరికించి మన దగ్గర ఉన్న ధనాన్ని నష్టపరచడం కానీ, ఇలా చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి జీవితంలోని. కానీ మరి మనం ఎప్పుడు తెలుసుకోగలుగుతాం? అన్ని చేతులు కాలి తెలుసుకోగలుగుతాము. అప్పటికంతా కూడా మనం ఏంటి వీళ్ళ మనుషుల, వీళ్ళ ప్రపంచంలోని ఇక్కడ మనం ఇలా బ్రతుకుతున్నామని అనుకుంటుంటాం ఒక్కోసారి. అంటే ఇంత ఘోష, ఇంత మన మీద ఇంత ఏడుపులు ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి.
వీటిలన్నిటికీ సరైన పరిష్కారం మీరు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళేటప్పుడు ఒక 11 తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని రాసి పట్టుకెళ్ళి అవి ఆ పాదాల మీద దగ్గర పెట్టి ఆంజనేయ స్వామిని మీరు అభిషేకం చేయించుకొని మీ కుటుంబం పేరు మీద మీరు ప్రతి మంగళవారం ఈ ఆగస్టు నెలలో కంపల్సరీ ఒక 4 వారాలైనా గుడికి వెళ్ళండి, అభిషేకాలు చేయించుకోండి. మీ కుటుంబం అంతా కూడా ఆంజనేయ స్వామి గుడిలో ఒక 10, 10 నిమిషాలు కూర్చొని ఎదురుగా కూర్చొని మీ మనసులో ఉన్న బాధనంతటిని కూడా చెప్పుకోండి. ఆ ఆంజనేయ స్వామి మన కష్టాలను ఎప్పుడూ కూడా మన కష్టాల్లో ఉంటే బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు సూచిస్తాడు. అలాగే శ్రీరాముని కూడా ఇంట్లో ఎప్పుడు కూడా కొలుస్తూ ఉండండి. ప్రతి శనివారం కూడా ఇంట్లో గుగ్గిలం కానీ ఏదైనా ఉంటే కంపల్సరీగా ఇస్తూ ఉండండి. మంగళవారం పూట కూడా మీరు ఇంట్లో ఒకవేళ గుడికి వెళ్ళలేక పక్షంలో ఇంట్లో అయినా సరే ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటూ ఉండండి. అలాగే ఎప్పుడు దీపారాధన, ఎప్పుడు ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తూ ఉండండి. మాకు సమయం లేదంటే ఒక అగరబత్తి అయినా పువ్వులైనా భగవంతునికి పెట్టి, తండ్రి మాకు ఈరోజు ఇదే ఇలా జరగడమే జరిగింది, మా వల్ల అవ్వలేదు పూజ చేసుకోవడం, రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్పుకోండి. మీరు ఎప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి చింతన భావంలో ఉంటే ఇతరులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇతరులు ఎన్ని కష్టాలు పెట్టినా వీటి నుంచి మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు మనకి ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారండి. అందుకే నేను ఎక్కువగా ప్రతి ఒక్కరికి మకర రాశి వాళ్ళకి చెప్తుంటాను, మీరు నా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ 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 అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితానికి ఎంతో ఉపయోగపడేటువంటి, మీ జీవితాన్ని ఎదుగుదలకు తీసుకుని రావడానికి ఎన్నో మంచి మంచి వీడియోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఈ వీడియో చూడడమే కాదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు, మీ జీవితం అభ్యున్నతమైన స్థాయికి రావడానికి ఇంకా మంచి మంచి వీడియోలు నేను చేసి మీకు ప్రజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాయండి. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని కూడా మీరు ఇంట్లో పూజిస్తూ ఉండండి. కొంచెం మీకు అవకాశం ఉంటే ఒక ఏడింటికి ప్రసాదం కింద పులిహార అనేది కొంచెం తయారు చేసి ఒక ఏడింటికి ఆ ఏడుకొండల స్వామిని తలుచుకొని ఏడింటికి కొంచెం కొంచెం చిన్న చిన్న కప్పుల్లో పులిహార కానీ పంచిపెట్టినట్లయినా సరే మన కుటుంబం అభివృద్ధిలోకి ఎలా వచ్చేస్తుందో ఒక్క 4 వారాలు చూడండి. మన కష్టాలు ఎలా తొలగిపోతాయో, మనం ఎంత అభివృద్ధిలోకి వస్తామో, మన మీద ఉన్న నరఘోష, నరపీడ, నర ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా ప్రశాంతంగా ఉంటామండి. ఒక్కసారి మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. శనివారం పూట ఇంట్లో ధూపాలు ఇచ్చుకోండి. శనివారం కూడా మీరు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. అలాగే వారం వారం ఒక ఏడింటికి కొంచెం ప్రసాదం కింద చేసి ఒక ఏడింటికి పంచుతూ ఉండండి. మీరు చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. మనం ఎంత అభ్యున్నతమైన స్థాయికి వస్తామో తప్పకుండా మీరు వస్తారండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. మీ దిలీప్. ఇంకా మరిన్ని విషయాలు మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఉంటానండి.